రైట్, ఇంకా బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాలకు 8 మంది ట్రైనీ ఐపీఎస్లను కేటాయించినట్టు National Police Academy director Amit Garg తెలిపారు. తెలంగాణకు 4, ఏపీకి 4 ఐపీఎస్లు కేటాయించినట్టు చెప్పారు ఆయన. అందులో తెలంగాణకు ఒక మహిళా ఐపీఎస్, ఏపీకి 3 మహిళా ఐపీఎస్లు ఉన్నారు. అయితే ఈ నెల 20న సర్దార్ వల్లభాయ్ పటేల్ నేషనల్ పోలీస్ అకాడమీలో 76వ ఐపీఎస్ దీక్షా పరేడ్ను జరిగిందని అమిత్ గార్గ్ తెలిపారు. పాసింగ్ అవుట్ పరేడ్కు ముఖ్య అతిథిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానంద రాయ్ వస్తున్నారని తెలిపారు. అకాడమీలో 207 మంది ట్రైనీ ఐపీఎస్లు శిక్షణ పొందగా వారిలో ఇండియన్ ట్రైనీ ఐపీఎస్లు 188 మంది, అలాగే 20 మంది ప్యారిస్ ఐపీఎస్లు ఉన్నారు. తెలుగు రాష్ట్రాలకు 8 మంది ట్రైనీ ఐపీఎస్లను కేటాయించినట్టు National Police Academy director Amit Garg తెలిపారు. తెలంగాణకు 4, ఏపీకి 4 ఐపీఎస్లు కేటాయించినట్టు చెప్పారు ఆయన. అందులో తెలంగాణకు ఒక మహిళా ఐపీఎస్, అలాగే ఏపీకి 3 మహిళా ఐపీఎస్లు ఉన్నారు.